Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేశారు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే Gandra Venkata Ramana Reddy. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడారు. ఆసుపత్రిలో సరైన సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. వైద్యులు లేక ఆసుపత్రికి వచ్చే రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఆసుపత్రిలో రోగులకు సరైన ఆహారం కూడా పెట్టడం లేదని మండిపడ్డారు.
మీరే చూసి అక్కడ పారిశుధ్యం ఎట్లా చెత్త చెదారం ఎట్లా పడిందో, మరి ఎంత వాసన వస్తూ ఉన్నది మీరు చూస్తుంది, టాయిలెట్స్లో వాసన చూస్తుంది. ఇవన్నీ కూడా మరి ఈ యొక్క హాస్పిటల్ను నిర్వీర్యం చేసి ప్రైవేట్ హాస్పిటల్స్లో డెవలప్ చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధి ఇక్కడ ఉండేటువంటి వ్యవస్థకి ఏమైనా ఉందా అని అనుమానం కలుగుతున్నాయి. భూపాలపల్లి మాత్రం రోజుకో కొత్త దవాఖానలు ఓపెన్ అవుతున్నాయి. కానీ మరి ఇక్కడ ఉండేటువంటి స్ట్రెంత్ గతంలో దాదాపు 300 250 మంది డెలివరీస్ అయ్యేది. దాదాపుగా మీరు చూస్తే చాలా బెడ్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి. ఈరోజు మండే చాలా ఓవర్లోడ్ ఉండాలి. అంటే ఆసుపత్రుల మీద విశ్వాసం కోల్పోయినప్పుడు మాత్రమే ఈ హాస్పిటల్ పోతే సరైన వైద్యం అందరనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రైవేట్ హాస్పిటల్ పోయే అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నేను పర్సనల్ కలిసి మళ్ళీ వారికి చెప్పదలుచుకున్నా, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. ఇవన్నీ ఏవైతే లోపాలు ఉన్నాయో వారికి ఒక దృష్టి తీసుకెళ్తాం. ఎందుకంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఫస్ట్ రియాక్ట్ కావాలి. అదేవిధంగా డిఎంఈ ఇప్పుడు ఇక్కడ ఎవరైతే పీజీ చదివి మరి ఎండి చదివిన వాళ్ళు ఇక్కడికి పోస్టింగ్ చేస్తారు. మరి పక్కా ప్రాంతానికి మెడికల్ కాలేజ్ కాకుండా నుంచి వచ్చే మనకు కేవలం ఒక